కొంచెం సైడ్ సైడ్.
కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ రోజు ఉదయం పది గంటలకు కదిరి
అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, మళ్ళీ మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుందాం.
ఫ్యాన్ ఓటేయండమ్మా. ఫ్యాన్ ఓటేయండమ్మా. ఫ్యాన్ వేయండమ్మా. ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు ఓటేయండి. ఫ్యాన్ ఓటేయండమ్మా. మీ అద్దాలు మేము రెడీ చేసుకున్నాం. నల్లచెరువు మండలంలో మేము ప్రచారం చేస్తున్నాము. ప్రజలైతే మన జగనన్న చేస్తున్న సంక్షేమం మరియు మన మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ బ్రహ్మరథం పడుతున్నారు. స్పెషల్లీ లేడీస్ అయితే చేయూత ఆ పెంచిన అమౌంట్ చూసి వాళ్ళు మురిసిపోతున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ ఒకే మాట చెప్తున్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో ఒక్క జగన్మోహన్ రెడ్డి దిట్ట. రెండు వేల పద్నాలుగులో ఏవైతే హామీలు ఇచ్చినాడో బాబు అది ఒకటి నెరవేర్చలేదు. అందువల్లే ఆ మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి కానీ తీసేసినాడు. జగనన్న ఏవైతే చెప్పినాడో తూచా తప్పకుండా మేనిఫెస్టోని అమలు చేసినాడు. ఇప్పుడు కూడా మూడు వేల నుంచి మూడు వేల మూడు వేల ఐదు వందలు అంటే ఐదు వందలు విడతల వారీగా వృద్ధాప్య పెన్షన్ పెంచడం జరిగింది. అంటే ఆయన ఆలోచన పెద్దోళ్ళు ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు మంచి జరగాలనే ఉద్దేశంతో చాలా ఆలోచించి ఈ మేనిఫెస్టో రూపకల్పన చేసినారు. దానికి ఈ రాష్ట్ర ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా చాలా ప్రజలు దీన్ని హర్షిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం. మేమందరం, నేను కానీ, నేను అసెంబ్లీకి మరియు బోయ శాంతమ్మ గారు పార్లమెంటుకు ఎన్నిక అవడం ఖాయమని తెలిసిపోయింది. ప్రజలు చాలా బ్రహ్మరథం పడుతున్నారు. వైఎస్ఆర్సీపీ అంటే మేము పోతే వచ్చేది, మేము కదిరి నుంచి నాలుగు నలుగురు ఐదుగురు వస్తే ఈ పల్లెలు పల్లెలే వచ్చేస్తున్నారు. మమ్మల్ని హారతులు తీస్తూ వాళ్ళంతా చాలా మమ్మల్ని welcome చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ, కదిరి నియోజక ప్రజలందరికీ నేను చాలా రుణపడి ఉన్నాను. ఇంకా డెవలప్మెంట్ అంటారా, మేము కదిరికి ఏం అవసరం ఉందో, ప్రతి మండలానికి ఏ అవసరం ఉందో, ఇప్పుడు నీటి ఎద్దడి ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఏమి దానికి చర్యలు తీసుకోలేకపోతున్నాము. అక్కడక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో తీరుస్తూ తీరుస్తున్నారు ప్రజలే. వాళ్ళంతా వాళ్ళే మాట్లాడుకుని ఇప్పుడు మేము చేసుకుంటామన్నా, ఎలక్షన్ అయిన తర్వాత మీరు గెలిచిన తర్వాత తప్పకుండా మీరు చేయాలంటున్నారు. దానికి మేము వాళ్లకు సానుకూలంగా సరే అని చెప్పడం జరిగింది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఎవరైతే హామీలు నెరవేరుస్తారో వాళ్ళే తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రులు అవుతారు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారిని చూసేసినారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాటలు తప్పితే ఏం లేదనేది తెలిసిపోయింది. జగనన్న చెప్తే చేస్తాడు, చంద్రబాబు నాయుడు ఏందేందో చెప్తాడు, చేయడు అనేది చాలా స్పష్టంగా తెలిసిపోయింది. చేయూత అయితేనేమి, అమ్మ ఒడి అయితేనేమి, అమ్మ ఒడి పెంచడం జరిగింది. ఆ ఏ ఇండ్లలో పిల్లలు చదువుతున్నారో వాళ్లకు రెండు వేలు పెంచి పదిహేడు వేల వరకు అమ్మ ఒడి పెంచడం జరిగింది, పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే చాలా రవ నవరత్నాల్లో ఏవేవి ఉన్నాయో మన పథకాలు దానికంతటికీ ఎన్హాన్స్ చేసి ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఈ మేనిఫెస్టో రూపకల్పన చేసినారు. కాబట్టి తప్పకుండా మేము గెలుస్తాం, మెజార్టీతో గెలిచి ఈ కదిరి ప్రజలని తప్పకుండా మేము సర్వీస్ చేస్తామని నేను చెప్పుకుంటున్నాను.
సార్, ఈరోజు ఒక కోటి డబ్బులు దొరికాయి సార్. కందికుంట ప్రసాద్.
దాదాపు రెండు కోట్ల పైన.
ఆ.